కేసీఆర్ నిర్మించిన కాళేశ్వరం గంగపాలు కాలేవు మీరు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు గంగపాలయ్యాయంటూ బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ కేసీఆర్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలకు నిరసనగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దగావత్ తిరుపతి ఆధ్వర్యంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు ఎస్ఐ శ్రీనివాస్ సంఘటన స్థలానికి చేరుకుని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ధర్నాను విరమింపజేశారు అనంతరం బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ఆరున్నర కోట్ల అవినీతి జరిగిందని దీనిపై విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగించడం దుర్మార్గమని అసెంబ్లీ సాక్షిగా అక్బర్ ఓవై అసదుద్దీన్ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎంత చక్కగా వివరించారో ముఖ్యమంత్రికి తెలియదా అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే బీడు భూములు పచ్చగా మారాయని సాగునీటి కోసం రైతులు రోడ్లెక్కితే ఆ ప్రాజెక్టు ద్వారానే ప్రభుత్వం సాగునీటిని విడుదల చేసిందని అంతటి గొప్ప ప్రాజెక్టుపై అవినీతి జరిగిందనటం సిగ్గుచేటన్నారు కేసులు విచారణలు కేసీఆర్ కు కొత్త కాదని అన్నారు కాళేశ్వరం కాదు కూలేశ్వరం అంటూ కాంగ్రెస్ నాయకులు అనడం సిగ్గుచేటన్నారు వచ్చే స్థానికల ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓటు వేసి గెలిపిస్తే మీ పక్షాన ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు ఇదిలా ఉండగా అదే సమయంలో యూరియా కోసం రైతు వేదిక వద్ద రైతులు గుమిగుట్టడంతో వారికి మద్దతుగా బిఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం నిలదీశారు మా గ్రామం అని చెప్పుకుని ఎమ్మెల్యే రైతుల కష్టాలు కనపడటం లేదా అంటూ బీఆర్ఎస్ నాయకులు అన్నారు గణపతి బప్ప మోరియా కావలయ్య యూరియా అంటూ రోడ్డుపైకి వచ్చి నినాదాలు చేశారు వారి పంటకు ఇప్పటికీ ఒక్క బస్తా కూడా ఇవ్వలేదని మొదటి దఫా ఇంకా యూరియా చెల్లలేదని ఇలా అయితే పంట ఎలా పండుతుందని మహిళా రైతు కన్నీరు పెట్టుకుంది నాలుగు సార్లు తిరిగినా ఒక బస్తా యూరియా ఇవ్వలేదని చిట్యాల మహేష్ అనే రైతు పెట్రోల్ మీద చల్లుకోవడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ శాఖ అధ్యక్షుడు దయాల కమలాకర్ నాయకులు కంటే రెడ్డి మంచే రాజేశం చెప్ప్యాల గణేష్ తలారి నర్సయ్య ఉప్పులు టి గణేష్ కొడిగంటి శ్యామ్ దయ్యాల పెద్దలు బోయిని చంద్రయ్య కాదాసు లక్ష్మణ్ తేతలు పాల్గొన్నారు నాలుగు ఎకరాల పొలం వేసుకున్నావు ఎందుకు అట్లా వచ్చినా గానీ రాత్తానుడు విత్తలు ఇచ్చు లేదు రాత్తానుడు ఇచ్చి లేదు రాసులు లేదు ఇచ్చి లేదు ఒక్కో బస్త లేదు నాలుగు ఎకరాల పొలం వేసుకుని వేసుకున్నాడుకో అందరు పోసుకున్నారు మాందు మా అక్కో లేదు నువ్వు ఎందుకు చేసుకున్నావు అసలు పొలం అంటారు సార్ పొలం చేసుకున్నామో కానీ ఆడుకో రోజు ఏడుచుకుంటే నేను అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇవాళ ప్రతి గ్రామానికి ఇవాళ ప్రతి చెరువు నింపినటువంటి కాలువల ద్వారా నింపినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది మరి అలాంటి కాళేశ్వరం పైన ఇన్ని రోజులు పోషకం చేసి కమిషన్ వేసి ఏర్పాటు చేసి అందులో ఏమి లేకు ఏమి చేత ఏమి లేకున్నా కానీ కూడా ఇవాళ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో ఈ యొక్క కమిషన్ మొత్తం కూడా సిబిఐకి అప్పగిస్తున్నా చెప్పడం చిక్కుచేటు నీకు దమ్ముంటే నువ్వే విచారణ చేయు ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది విచారణ చేయు కానీ ఇవాళ కేసీఆర్ కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పైన కట్టినటువంటి కట్టణాలపైన నీ శ్రద్ధ ఉంది తప్ప కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఇవాళ యూరియా బస్తా లేక ఇవాళ ఎంతో బాధపడుతూ ఉన్నారు వీటిపై నీ దృష్టి పెడితే ఇవాళ ఈ సమస్య ఉండేది కాదు కాబట్టి నీ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను మళ్లించడానికి ప్రజలందరి యొక్క ఆలోచనను మళ్లించడానికి ప్రజల యొక్క రైతుల యొక్క బాధలు పట్టించుకోక ఇవాళ ఏమున్నా పొద్దుగా కేసీఆర్ మీద కేటీఆర్ మీద ఇది తిన్నడు అది తిన్నాడు ఇది తిన్నాడు తప్ప కానీ నువ్వు వేసింది ఇరవై రెండు నెలలలో నువ్వు చేసింది ఏం లేదు బిడ్డ కబర్దార్ ఖబర్దార్ ఈ యొక్క రుద్రంగ మండలం ఉన్నటువంటి రైతులందరికీ ప్రతిరోజు చెప్తా ఉన్నాం ఏదైతే చేదు గుర్తుకే ఒకటేసి రేవంత్ రెడ్డి కల్పించిర్రావు ఇవాళ అదే చేదు గుర్తు అదే చేతి విరిగిపోయే విధంగా రానున్నటువంటి ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుపై ఓటేసి ప్రధాన కారణం కేసీఆర్ గారి ఆ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టు తోటే పచ్చగా మారింది అట్లాంటి ప్రాజెక్టు మీద పగబట్టి మరి లక్ష కోట్లు తిన్నారు లక్ష కోట్లు తింటే నీ ముఖానికి అంత పెద్ద ప్రాజెక్టు పూర్తవుతుందా రేవంత్ రెడ్డి గారు మీరు ఒక్కసారి ఆలోచించాలి ప్రజానికి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం లక్ష కోట్లు కేసీఆర్ తిన్న తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ అవుతుందా మొన్న మరి రైతాంగం అంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం డిమాండ్ చేస్తే మరి పంపుల్ని ఆన్ చేసి మీరే కదా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ మొత్తం తిన్నాడు గంగల కొట్టుకుపోయింది ఈ ప్రాజెక్ట్ అని మాట్లాడుతూ ఉన్నావు కొంచెం అన్న సిగ్గుండాలి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎందుకంటే మేమే వాస్తవంగా మేమే సిగ్గుపడుతూ ఉన్నాం మాకు ఇట్లాంటి ముఖ్యమంత్రి దొరికింది ఏందబ్బ అని ఎందుకంటే మీ మాటల ఒక్కదానికి పొంతన లేదు ఒక్కటికొక్కటి పొంతన లేదు ఏం మాట్లాడుతారో మీకే తెలియదు అప్పుడే డబ్బులు ఉన్నాయంటారు అప్పుడే డబ్బులు లేవంటారు ఖజానా మొత్తం కాలే అంటారు వేలకు వేల కోట్లు మేము మీకు అభివృద్ధికి ఇస్తామని చెప్తూ ఉంటారు ఇవాళ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు గంగపాలు అయిపోయినాయి కేసీఆర్ కట్టిన కాళేశ్వరం గంగపాలు కాలే మీరు ఇచ్చిన హామీలు గంగపాలు అయిపోయినాయి మరి అసెంబ్లీ నిర్వహించి మరి ఇలా కేసీఆర్ గారి మీద సీబీఐ ఎంక్వైరీ పెడతామని మరి రేవంత్ రెడ్డి ద్వారా మరి ఇలా అసెంబ్లీలో చెప్పడం నిజంగా ఇలా తెలంగాణ ప్రజలు కానీ రైతాం కానీ నిజంగా వాళ్ళు బా బాధపడుతున్నారు ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రం మరి అభివృద్ధి చెందిందంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ మరి కాళేశ్వరం జలాలని మేము ఈ రుద్రంగ మండలం టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇలా కాళేశ్వరం ద్వారా ఇలా ఎల్లంపల్లి నుంచి ఇలా మన రుద్రేంగి దాకా నీళ్ళు అందించిన వాస్తవ నీళ్ళు అందించిన వాస్తవ కాదా అని మేము రుద్రంగి ప్రజల పక్షంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పక్కన మానల మరి జిల్లాలోని ఎత్తైన ప్రాంతం అక్కడ తాగడానికి నీరు లేని పరిస్థితి ఉండే గతంలో మరి అలాంటి ప్రాంతంలో కూడా మరి సాగర్ నుంచి ఈ కాళేశ్వరం జలాలు రివర్స్ పంపింగ్ ద్వారా సాగర్లో వేసి అక్కడి నుంచి మానకు సాగునీరు అందించిన విషయం వాస్తవం కాదా మరి ఇలా రుద్రంగి ప్రజలకు తెలుసు కాళేశ్వరం నీళ్లు ఎక్కడి నుంచో ఎక్కడ దాకా వచ్చినాయి మరి ఇలా తెలంగాణ నిండు అసెంబ్లీలో మరి ఇలా నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా ఒక ఎకరానికి నీరు అందియలే కాళేశ్వరం జలాలు ఏ ఊరు కూడా అందలేవని

ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తారు వాళ్ళు దెబ్బ కొడితే లేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు ఎవరైనా ఏ నాయకులైనా దయచేసి తెలంగాణ మీద ప్రేమతో మీరు మీ నాయకత్వాన్ని ముందుకు నడిపించండి తెలంగాణ మీద ప్రేమ రైతుల మీద ప్రేమతో నడిపించండి మాకు ఆ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకండి మీరు వాళ్ళని మంచిగా చూసుకోండి మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కాళేశ్వరం గంగలో ఎట్లాగైతే కలిపారో ఆ కాళేశ్వరంలో మీరిచ్చిన ఆరు గ్యారంటీలు కలిపిన కాళేశ్వరం చెక్కు చెదరకుండా రాతి కట్టడం ప్రతిసారి ఇంకా ఎన్నేళ్ళైనా ఉండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంటే తెలంగాణ ప్రజలందరూ కళ్ళు లేని కబోదుల్లా కనపడుతున్నారా మీకు కాళేశ్వరమే మంచిది కాదంటున్నారు కాళేశ్వరం ఏమైంది కాళేశ్వరం ఉండడం వల్లనే ఇది వరకు జలాలు రుద్రంగిని తాగినాయి కాళేశ్వరం త్రివేణి సంగమంలో ఉండేటువంటి గంగా అన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఈ తెలంగాణను పరమ పవిత్రం చేస్తున్నాయని రైతులందరూ పొగిడితే మీకు నచ్చట్లేరా కాళేశ్వరం లేకపోతే